వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 906వ వినిపించే కథ VK 906 ఊదాచీర వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ మునిమాణిక్యం నరసింహారావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
హాస్య రచయితలలో మునిమాణిక్యం నరసింహారావు గారికి విశిష్ట స్థానం ఉంది. తన రచనల ద్వారా మధ్యతరగతి సంసారాల్లోని సరిగమలను ఎన్నో కథలుగా ఆయన వినిపించారు. మంచి హాస్యోపాసకులు కూడా. విశ్వనాథ సత్యనారాయణ గారికి, వేదుల సత్యనారాయణ శాస్త్రి గారికి వీరు అభిమాన రచయిత. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో సాహిత్య సిద్ధాంతాల పేరిట, రాజకీయ ఉద్యమాల పేరిట అస్తవ్యస్తంగా గందరగోళంగా ఉన్న తెలుగు సాహిత్యంలో హాయిగా, మనస్ఫూర్తిగా, ఆరోగ్యవంతంగా నవ్వుకునే భావంతో కూడిన హాస్యానికి పెట్టింది పేరు వీరి కథలు. కుటుంబ జీవితంలోని కష్టసుఖాలు, దాంపత్య జీవితంలోని సౌందర్యం వీరి కథల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఈయన సృష్టించిన కాంతం తెలుగు సాహిత్యంలోనే పెద్దపీట వేసుకుని కూర్చుంది. వారి మొదటి నవల టీ కప్పులో తుఫానులో కాంతం పాత్ర మొదటిసారిగా ప్రవేశిస్తుంది. కాంతం కథలు అప్పులు చేయడం తీర్చడం, దాంపత్యోపనిషత్తు, గృహప్రవేశం, హాస్యకుసుమావళి, మాణిక్య వచనావళి, స్తుతి ఆత్మస్తుతి, తెలుగు హాస్యం, కాంతం వృద్ధాప్యం, కాంతం కైఫియత్తు తదితరాలు వీరి రచనలు. వారి కథ ఇప్పుడు విందాం.
వెంకట్రావు భార్యతో, ఏమే కాంతా, రేపు సుబ్బి వస్తుంది. ఏ సుబ్బి? మా అత్తయ్య కూతురు. ఎందుకో? ఎందుకంటావేమిటి, మొన్న మీ అక్కయ్య ఎందుకొచ్చింది?
చూడటానికి. అలాగే ఇది. ఎవరిని చూడటానికి? నిన్ను. నన్నెందుకు చూడటానికి వస్తుంది మీరు ఉండగా? వెంకట్రావు సుబ్బిని చూసి చాలా కాలమైనందున ఉవ్విళ్ళూరుతున్నాడు. మర్నాడు తెల్లవారుజామున 4 గంటలకు తెలతెలవారుతుండగానే సుబ్బి వెంకట్రావు ఇంటి ముందు బండి దిగింది. కాంతం ముందు వచ్చి పలకరించి ఇంట్లోకి తీసుకువెళ్ళింది. వెంకట్రావు మాట్లాడక ఊరుకున్నాడు. సుబ్బి ఇంత చక్కనిదవుతుందని ఎప్పుడూ అనుకోలేదు. పల్లెటూరులో పెరగడం చేత ముఖం బస్తీ పిల్లల వలె కాంతిహీనంగా లేదు. కన్నులు కాంతులను వెదజల్లుతున్నవి. ఆ బింబ ఫలముల బోలు అధరము, నొసట పెద్ద సాధుబొట్టు ఆమె సౌందర్యమునకు వన్నె తెచ్చెను. బాలసూర్యుని అరుణరాగ ప్రసారము ఆమెకొక వింత సౌందర్యమును తెచ్చెను. వెంకట్రావు సుబ్బమ్మను చూసి నిలువునా నిలబడ్డాడు. నోరు విప్పి పలకరించలేదు. ఆమె సౌందర్యము తనని వశపరుచుకున్నది. సౌందర్యమునకు వశీకరణ శక్తి ఉందని వెంకట్రావు తెలుసుకున్నాడు. సౌందర్య శకటమునకు వెంకట్రావు తెంపరాని గొలుసులతో బంధింపబడ్డాడు. ఆ సౌందర్యమును ఆస్వాదించిన కొద్దీ ఆకలెక్కువ, తాగిన కొద్దీ దాహమెక్కువ. సుబ్బమ్మ కాంతమ్మలు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వంట తయారు చేశారు. సకాలానికి సుబ్బమ్మ, బావగారు వంట అయింది, అక్కయ్య స్నానం చేయమంటున్నది అని మృదుమధుర స్వరంతో కోయిలలాగా పలికింది. ఆ పలుకులు అతని హృద్విపంచిపై తగిలినవి, తంత్రులు కదలి మోగినవి. నిశ్చేష్టుడై చూస్తూ స్వప్నావస్థలో ఉన్న వెంకట్రావును సుబ్బమ్మ మళ్లీ ఇట్లు లేపింది. స్నానానికి లేవచ్చునంటున్నది అక్కయ్య. సరే వస్తాగాని అత్తయ్యకి ఉపశమనం నయమేనా? ఏ నయం బాబా, అలాగే బాధపడుతున్నది. ఎండాకాలం 4 నెలలు కాస్త తెరిపి వానాకాలంలో దాని బాధ చూడలేము. తర్వాత ఏ మాట తోచక వెంకట్రావు, తెనాలిలో మీ అత్తగారు కులాసాగా ఉన్నారా? ఆ విషయమై సుబ్బమ్మకు మాట్లాడటం ఇష్టం లేక కాబోలు అలాగే అని 3 అక్షరాల్లో కొట్టివేసింది. నిన్ను చూసి చాలా రోజులైంది, ఇంతలో ఎంత పెద్దదానవైనావు? మీకు నా మీద దయ ఉంటే అని ఏమో చెప్పబోతుండగా కాంతం గుమ్మంలో కనిపించింది. ఏమిటో మరదలతో సరాగాలాడుతున్నారు, భోజనానికి లేవండి ముందు, తర్వాత మీ ఇష్టం. వెంకట్రావుకి కాంతం ఇట్లా రావడం ఇష్టం లేకపోయినను వెంటనే భోజనానికి లేవక తప్పింది కాదు. అతను అది కిన్నెర స్వరం, ఇది బొంగురు గొంతు అని ఏమో గొణుచుకొనుచూ లేచి స్నానం చేసి భోజనం దగ్గర కూర్చున్నాడు. సుబ్బమ్మ గడప అవతల భోజనం చేస్తున్నది, కాంతం వడ్డిస్తున్నది. వెంకట్రావు సుబ్బిని చూస్తూ భోజనం చేస్తున్నాడు. అట్లా చేయడం తప్పని తెలుసును, కాంతం అనుమానిస్తుంది అని భయపడ్డాడు. కాని ఏమి చేయగలడు? సౌందర్యము అతనిని వశపరుచుకుని అట్లా ఈడుస్తున్నది.
కాంతం వైపు చూసి ఎందుకో ఒక చిరునవ్వు నవ్వాడు. కాని ఆ చిరునవ్వు కాంతులు సుబ్బమ్మపై ప్రసరించినట్లు కాంతమ్మకు అనుమానం కలిగింది. మీరు సరిగా భోజనం చేయటం లేదు అన్నది కాంతం. వెంకట్రావు మాట్లాడలేదు. అప్పుడే సుబ్బి పెదవులు ఎందుకో కదులుతున్నవి. అది చూస్తున్నాడు. పెదవులు కదిలినవి, ధ్వని బయలుదేరింది. మేము వస్తే బావగారికి దిగులేసిందేమో అని పల్లెటూరు హాస్యపు మాట ఒకటన్నది. వెంకట్రావు మాట్లాడక ఆ మాటలు వినడంలో శ్రవణ సౌఖ్యం అనుభవిస్తున్నాడు. నిజంగా వెంకట్రావు ఆ రోజు ఏమీ భోజనం చెయ్యలేదు. ఇంతలో సుబ్బమ్మ భోజనం కావటం వల్ల తాను కూడా మజ్జిగతో పూర్తి చేసి లేచినాడు. భోజనానంతరం ముగ్గురు చాప మీద కూర్చున్నారు. కాంతం తమలపాకులు ఈనెల తబుకులో పెట్టుకుని వచ్చి వారి ముందు పెట్టి తాను కూర్చుండెను. వారు ముగ్గురు ఏమేమో మాట్లాడుకున్నారు. సుబ్బమ్మ చుట్టి ఇచ్చిన తమలపాకులు వెంకట్రావు పుచ్చుకున్నాడు. కాంతం అక్కడే కూర్చుని తమలపాకులు వేసుకుంటున్నది. వెంకట్రావు తనను తమలపాకులు చుట్టి ఇవ్వమనలేదని కాంతమ్మ మనస్సులో అసూయతో మండిపోతున్నది. ఎందుచేతనో గాని వెంకట్రావు సుబ్బమ్మ వైపు చూచినప్పుడల్లా కాంతం హృదయంలో అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లుతున్నవి. ఇప్పుడు జరిగిన మరొక విషయం అట్టి అగ్నిని మరింత ఎక్కువ చేసెను. తమలపాకులు అందించేటప్పుడు సుబ్బమ్మ చిటికిన వ్రేలు వెంకట్రావు చేతికి సూక్ష్మంగా తగిలింది. కాంతం అది కళ్ళారా చూచింది. వెంకట్రావు ఒళ్ళు పులకరించింది. దేహం చిరుచెమ్మటలు గ్రమ్మినవి. సుబ్బమ్మకు పాపం ఆ విషయం తెలియదు. కాంతానికి అసూయాగ్ని కోపానలము హృదయసీమ అంతా కారు చిచ్చులాగా కమ్ముకున్నది. అక్కడ నుండి చప్పున లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. గదిలో పరుపపై బడి ఏడ్వ మొదలెడెను. కాంతం హృదయంలో కోపానలము ప్రజ్వరిల్లుచుండెను. కాంతం ఒళ్ళు కంపమెత్తెను. ఏమేమో కాంతం తలపోసెను. ఎన్నో భావతరంగములు ఆమె హృదయములో నుప్పొంగుచుండెను. కాంతానికి ఎందుకంత విచారము? సుబ్బమ్మతో మాట్లాడినంత మాత్రాన కాంతానికింత విచారమెందుకు? ఆమె తలంపులేమో ఎవరు చెప్పగలరు? ఆమె ఏమేమో తలపోసి ఏడ్వదొచ్చెను. వారిలో నుంచి పకపకమని ఆ నవ్వు విన్నది. ఆ నవ్వు దొంతరలు ఒకటి తరువాతనొకటిగా బయలుదేరి మెల్లగా సన్నగిల్లి అంతరించినవి. అప్పుడు కాంతానికి హృదయం పగిలిపోవునట్లు దుఃఖం పొంగి పొరలి వచ్చింది. ఒక్కమారుగా సుబ్బమ్మ బుర్ర బద్దలు చేద్దామని బుద్ధి పుట్టింది. కాని తిరిగి ఏడవ మొదలుపెట్టింది. మరికొంచెంసేపటికి వెంకట్రావు బయటికి వెళ్ళుటకే బయలుదేరి కాంతం గదిలోకి వచ్చాడు. కాంతం ఈ లోకంలో లేదు. దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నది. అతని వైపు చూడలేదు. వెంకట్రావు ధరణి కూర్చుని గడ్డం పట్టుకుని, కాంతం ఎందుకే కోపం అన్నాడు.
అతని రెండు చేతులను కాంతం విదిలించి వేసింది. ఇంకా నయం, కృష్ణుణ్ణి సత్యభామ చేసినట్లు ఎడమకాలుతో తన్నింది కాదని వెంకట్రావు మనస్సుకు సమాధానం చెప్పుకుని తిరిగి ఓదార్చటానికి ప్రయత్నం చేశాడు. అయ్యో పిచ్చిదానా, ఎందుకే విచారం? ఎందుక? నా కర్మానికి నేను చక్కని దానిని కానని. కాకపోతే ఇప్పుడు ఏమీ నీకు లోపం? ఏమీ లేదు. ఎవరైనా చక్కని వాళ్ళని వస్తే నన్ను చూడరు. అయ్యో వెర్రిదానా, ఇదా నీ గొడవ? సుబ్బమ్మ వైపు చూశాననా? చూసినంత మాత్రాన తప్పేమిటి? తప్పేమిటి? చూసినా తప్పులేదు, తమలపాకులు చుట్టించి పుచ్చుకున్నా తప్పులేదు. మరి అని ఏమో చెప్పబోయి ఏడ్చింది కాంతం. సరేలే కాంతం, ఊరుకో. నీ విచారంలో నాకేమీ అర్థం కనపడదు. సుబ్బమ్మ సౌందర్యవతి, దానిని నేను చూచాను, అది తప్ప? ఎవరి వంకా చూడనేకూడదు. రోజు ఎన్ని సౌందర్యమైన వస్తువులను చూస్తున్నాము, అందులో తప్పేమి? గులాబీ పువ్వును చూచి ఆనందించటం లేదా? దాని వాసన చూడటం లేదా? అట్లే ఇది. గులాబీ పువ్వును చూస్తే ఎట్టి ఆనందము, సుబ్బమ్మను చూచినా నాకట్టి ఆనందము కలిగింది. ఇందులో నా దోషం లేదు, నాకేమీ పాపచింత లేదు అని ఏమేమో లెక్చర్ ఇచ్చాడు. కాంతం విని ఊరకుండి, మీరు చెప్పిన విషయం ఆడవాళ్లకు కూడానా? ఒక స్త్రీ మరొక పురుషుని సౌందర్యాన్ని మెచ్చి అతనితో సరసాలాడవచ్చునా? ఆహా, అందులో ఏమీ తప్పులేదు. మాట్లాడినంత మాత్రాన లోపము లేదు. ప్రకృతిలో సౌందర్యము గల ఏ వస్తువునైనను సౌందర్యము కొరకే ప్రేమింపవచ్చును. సరేలేండి అన్నది కాంతం. వెంకట్రావు షికారు వెళ్ళాడు. కాంతం మరునాటి నుంచి యథాప్రకారం గృహకృత్యములు నిర్వహించుకుంటున్నది. ఆడవాళ్లకు కోపం పోగొట్టే మార్గంలో ఒకటి ఏవైనా కొని ఇవ్వటం. వెంకట్రావు క్రొత్త చీర ఒకటి కొనేయదలిచి బజారుకు వెళ్ళాడు. షాపులలో తిరిగి బేరం చేసి మంచి అందమైన ఊదా చీర ఒకటి బేరం చేసి కొన్నాడు. ఆ చీర కాంతానికి చాలా బాగుంటుందని తోచింది. ఎప్పుడు కాంతానికి ఆ చీర చూపుదామా అని ఆతురపడుతూ వేగిరం నడిచాడు. దారిలో ఒక ముసలమ్మ, ఒక యువతి వస్తున్నారు. ఆ చీర చూసి యువతి ముసలమ్మతో ఏమో అన్నది. ముసలమ్మ వెంకట్రావు నాపి, నాయనా, ఆ చీర ఎంత కొన్నావు అన్నది. 10 రూపాయలు అన్నాడు వెంకట్రావు. ఆమె ముఖకమలము ముకుళించింది. నిరుత్సాహంతో కాబోలు ఆమె నిట్టూర్పు విడిచింది. వెంకట్రావు చీరను అటు త్రిప్పి ఇటు త్రిప్పి చూస్తూ ఇంటికి పరిగెత్తాడు. దారిలో మరి ఇద్దరు యువతులు ఆ చీర వంక చూచారు. కాని అడగటానికి భయం వేసి ఊరుకున్నారు. ఇంటికి రావడంతోనే కాంతం వికసించిన హృదయంతో భర్త తెచ్చిన బహుమానాన్ని అందుకుని చాలా బాగుందని తన సంతోషమును వెలిపుచ్చింది.
వెంటనే కట్టుకోమని వెంకట్రావు బలవంతం పెట్టాడు. వర్జ్యం చూసి భోజనానంతరం కట్టుకుంటానని కాంతం అన్నది. సాయంత్రం జడ వేసుకుని మల్లెపూలు పెట్టుకుని చీర ధరించింది. భర్త పాదములకు నమస్కారము చేసింది. వెంకట్రావు కాంతం ముఖమును పైకెత్తి ముద్దెట్టుకున్నాడు. ఆ ప్రణయ కలహం ఈ సంధితో ముగిసింది. ఆ చీర యందు కాంతానికి మక్కువ ఎక్కువయింది. ఎల్లప్పుడూ ఆ చీరనే కట్టుకునేది. పగలెల్లా పనిలో ఏ చీర కట్టుకున్నా సాయంత్రం కావడంతోనే ఆ చీర ధరించేది. వెంకట్రావు కూడా ఆ చీరను చూసి భార్యను గుర్తించేవాడు. ఒక రోజున కాంతం సోదరి వచ్చింది. కాంతం అక్కకు కాంతానికి అట్టే వయసులో వ్యత్యాసము లేదు. కొంచెం హెచ్చు తగ్గుగా ఒక్క రూపునే ఉంటారు. దూరాన్నించి చూస్తే పోల్చుకోవటం కష్టం. ఆ రోజున క్లబ్బులో సభ జరగటం చేత వెంకట్రావు ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. రోజూ వీధి తలుపు తెరిచి ఉండేది. కాంతం గడపలోనే లాంతరు పెట్టుకుని కూర్చునే వాడుక. ఈ రోజున తలుపు వేయబడి ఉండెను. లోపల ఏమైనా పనిలో నుండవచ్చునని తలుపు నెట్టబో సమయంలో లో నుంచి నవ్వు వినవచ్చెను. అది ఏమియో కనుగొనవలనని వెంకట్రావు మెల్లగా దొడ్డివైపు పోయెను. తన పడక గది కిటికీ తలుపు తెరవబడియుండెను. లోని బెడ్లైట్ మాధ్యముగా వెలుగుచుండెను. కాంతం ఊదా చీర కట్టుకుని గోడ నానుకుని ఉండెను. గది వాకిట కాంతానికి ఎదురుగా పురుష విగ్రహము కానవచ్చెను. అతను గడపపై కూర్చుండి కాంతంతో ఏమో మాట్లాడుచుండెను. కాంతం నవ్వుతూ తల ఊపెను. ఇంతలో ఆ పురుష వ్యక్తి కాంతం చెయ్యి పట్టుకుని చిటికెన వ్రేలునున్న ఉంగరమును పరీక్షించెను. కాంతం, తలుపు తలుపు అని వెంకట్రావు అరిచెను. ఊదా చీర కట్టుకున్న కాంతం వచ్చి తలుపు తీసి వెంటనే పెరటిలోనికి పరిగెత్తెను. ఆమె దొంగతనము చేయుచుండగా పట్టుబడిన దొంగవలే మగ మావలకు తిప్పి పరిగెత్తినని వెంకట్రావు తలచెను. కాంతం వైఖరి చూస్తే తప్పు చేసిన మనిషిలాగా కనిపిస్తుంది. రోజూ నవ్వుతూ వచ్చి ఏమేమో మాట్లాడేది. ఈరోజు తన వద్దకు రాలేదు, తనతో మాట్లాడలేదు. అంతరాత్మ బాధ పెట్టక తప్పదు అనుకున్నాడు. కాంతంను ఇప్పుడు మాట్లాడినించినను లాభము లేదని ఆ వచ్చిన పురుషుడెవడో కనుగొనవలనని వదినగారిని పిలిచెను. వదినగారు దొడ్లో నుంచి వస్తున్నా వెంకట్రావు, మడిగట్టుకుంటున్నా అన్నది. కాంతం ఏది? దొడ్లో ఉన్నది. వెంకట్రావులోన కోపాగ్ని ప్రజ్వరిల్లుతున్నది. ఎవరో ఒకరు కాంతం చెయ్యి పట్టుకుని వ్రేలినున్న ఉంగరమును పరీక్షించెను. ఆ మాట తలుచుకున్నప్పుడెల్లా ఒళ్ళు మండిపోయినది. ఇద్దరినీ కొడదామని బుద్ధిపుట్టి ఒళ్ళు తెలియని కోపంతో గదిలోనికి తూలుతూ వెళ్ళాడు వెంకట్రావు. అక్కడ అటు ముఖం పెట్టి కుర్చీలో కూర్చుని ఉన్న పురుషుణ్ణి చూశాడు. అతను ఒక మూల మంచానికి ఆనుకుని కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. ఇతరులు వచ్చినను కనపడకుండుటకు కాబోలు దోమతెర కొంచెము తనను మరుగుపరుచున్నట్లు వేసుకున్నాడు. కాని పైన వేసుకున్న ట్వీడు కోటు, సిల్కు తలగుడ్డ కనపడుతూనే ఉన్నవి. పాదములు కనిపించటలేదు.
వెంకట్రావు లోన ప్రవేశించి, ఎవరో నీవు? మాట్లాడలేదు. ఎవరు నువ్వో మాట్లాడవేమి? జవాబు లేదు. వెంకట్రావుకు దేహం కంపించిపోతున్నది. నా గదిలో చేరి మాట్లాడవేమి రాస్కెల్ అని చెయ్యితో కొట్టాడు. అది గురి తప్పి మంచం స్తంభమునకు తగులుటచే తీవ్రమైన కోపం కలిగి నిమిషమాత్రంలో తూలి అతని పైబడుతూ లాగి కొట్టాను. ఆ దెబ్బ పురుషుని తలగుడ్డపై తగిలి తలగుడ్డ ఊడి వ్రేలాడాను. అప్పుడు వెంకట్రావు నిర్ఘాంతపోయినాడు. అతనికిప్పుడు మెళకువ వచ్చినట్లయింది. తాను దేని మీద తూలెనో ఆ మూర్తి స్త్రీ విగ్రహం కాని పురుష విగ్రహం కాదు. తలపైన నాగరం ఉంది. ఆవిడ జారుజడ వేసుకున్నది. మొగమున చిరుచెమ్మటలు గ్రమ్మినవి. వెంటనే ఆమె కోటు విడిచి పారవేసి పొంగి పొంగి వస్తున్న నవ్వును ఆపుకొనుటకై నోటిలో చెయ్యి పెట్టుకుని పెరటిలోనికి పరిగెత్తాను. పెరట్లో వదినగారు, కాంతం కాంతం ఆగవే, ఇంకా ఎక్కడికి పరిగెత్తుతావు, అయ్యో ఇలా కూర్చో అని మంచం మీద కూర్చోబెట్టి ఏమిటే అన్నది. ఏముంది మనం అనుకున్నట్టు అని నవ్వింది. అక్కయ్యోయ్, వారు నన్ను కొట్టబోయి అని చెప్పలేక పక్కలు పట్టుకుని కాంతం నవ్వెను. కొట్టబోయి ఆ చెబుదు, తానే స్తంభానికి కొట్టుకున్నాడు అని విరగబడి నవ్వెను. పడక గదిలో వెంకట్రావు నిర్ఘాంతపై కూర్చున్నాడు. అతనికి ఈ నవ్వు మాత్రం వినవచ్చెను. ఆ నవ్వు అలలు అలలుగా బయలుదేరి గాలిలో కొట్టుకుని పోతున్నవి. వెంకట్రావు చిరునవ్వు నవ్వెను. మీ ఆయన్ని భోజనానికి పిలవ్వే అన్నది కాంతం సోదరి. నేను పోలేనమ్మా, నువ్వు పో, నాకు మాట రావడం లేదు, నువ్వే పో, నేను నవ్వు ఆపుకోలేను, నవ్వితే బాగుండదు, నే పోను. కాంతం సోదరి తప్పనిసరిగా వచ్చి భోజనానికి పిలిచింది. భోజనానంతరం తమలపాకులు చుట్టి పరుపు పైన పెట్టి కాంతం విరగబడి నవ్వుతున్నది. కాంతం, సరేగాని నువ్వు మగవేషం వేసుకుంటే నీ చీర కట్టున్నది మీ అక్కయ్యా? అవును. మీకంత కోపం ఎందుకు? పరపురుషునితో మాట్లాడితే కోపం లేదుగా. సర్లే ఊరుకో, ఎవరికైనా ఒళ్ళు తెలియదు. ఇప్పుడైనా బోధపడ్డదా? దెబ్బ తగిలిందా? దెబ్బ తగిలితే ఎరగరు, ఈ తమలపాకుల ప్రాప్తి లేకపోయేదే మీకే ఈ దెబ్బ.
ఇంతవరకు మీరు 906వ వినిపించే కథ VK 906 ఊదాచీర విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ మునిమాణిక్యం నరసింహారావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.